సందేహాలు. రక్తదానం ఎన్నిసార్లు చేయొచ్చు? ప్రతి 3 నెలలకు ఒకసారి మనిషి తన జీవితకాలంలో 160 సార్లు రక్తదానం చేయొచ్చు. నన్ను రక్తదానం చేయమని ఎవరైనా అడుగుతారా? స్వచ్ఛందంగా ఎవరికి వారు రక్తదానం చేయడం అన్నిటికన్నా మిన్న. నా రక్తం రెగ్యులర్గా ఎక్కువ మందికి ఉండే రక్తం అయినా నా రక్తం పనికొస్తుందా? బ్లడ్ బ్యాంకులో ఎక్కువ తక్కువ భేదం లేకుండా అన్ని రకాల రక్తం అవసరం ఉంటుంది. నాకు రక్తం లేదు, నేను రక్తదానం చేయడానికి పనికిరాను. రక్తదానం చేసే ముందు మేము రక్తం ఇచ్చేవారికి సరిపోతుందో లేదో పరీక్షిస్తాం. నాకు వ్యవధి లేదు, నాకు కుదరదు. రక్తదానం చేసే మొత్తం సమయం 10 నుండి 15 నిమిషాలు మాత్రమే. రక్తం తీయడానికి పట్టే సమయం 8 నిమిషాలు మాత్రమే. రక్తం తీసేటప్పుడు నొప్పిగా ఉంటుందా? ఇంజెక్షన్ చేయించుకునే దానికంటే ఎక్కువ నొప్పి ఉండదు. రక్తదానం చేసిన సంచిలో ద్రావకం ఎందుకు ఉంటుంది? రక్తదానం చేసిన రక్తం గడ్డకట్టకుండా ఉండటానికి మరియు రక్త కణాలను సజీవంగా ఉంచడానికి ద్రావకం ఉంటుంది. రక్తదానం చేస్తే నీరసం వస్తుందా? రక్తదానం చేస్తే ఎటువంటి నీరసం రాదు. చేసిన తర్వాత మీ పనులు యథావిధిగా చేసుకోవచ్చు. మీ శరీరం నుండి 350 మిల్లీలీటర్లు మాత్రమే తీస్తారు. మరలా అది 2 రోజుల్లో వస్తుంది. రక్తదానం చేసిన తర్వాత వ్యక్తులు మూర్చిపోవడం జరుగుతుంది. ఎందుకు? కొన్ని సమయాల్లో మాత్రమే. ముఖ్యమైన కారణం మానసిక స్థితి వలన ఇతర ఇది జరుగుతుంది. కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. రక్తదానం చేసిన తర్వాత ఎంతసేపట్లో మిగతా పనులు చేసుకోవచ్చు? రక్తదానం మొత్తం రక్తదానంతో కలిపి 30 నిమిషాల తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది రక్తదానం సందేహాలకు సంబంధించింది. సో ఇది దాని తర్వాత రక్తదానానికి ఎవరో అర్హులు అనేది ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు రక్తదానం చేయొచ్చు. 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉన్న రక్తదానం చేయొచ్చు. 45 కేజీలు అంతకంటే ఎక్కువ బరువు ఉండాలి. రక్తంలో కనీసం 12.5 గ్రాముల హెమోగ్లోబిన్ ఉండాలి, అంటే రక్తం ఉండాలి. నాడి నిమిషానికి 60 నుంచి 100 సార్లు కొట్టుకోవాలి. శరీర ఉష్ణోగ్రత అంటే జ్వరం ఉండకూడదు. 36.1 నుంచి 37.2 సెల్సియస్ మధ్య ఉండాలి. జ్వరం ఉండకూడదు. రక్తదానానికి ఎవరు అనర్హులు అంటే 18 సంవత్సరాల లోపు, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. రక్తదానం చేసిన వారు 90 రోజులు లోపు రక్తదానం చేయొచ్చు. AIDS, HIV, hepatitis B, syphilis, కామెర్లు, cancer, fits, TB, రక్తహీనత, షుగర్ 1, టైప్ 1 ఉన్నవాళ్ళు, టైఫాయిడ్ ఉన్నవాళ్ళు, మలేరియా ఉన్నవాళ్ళు, ఐబీపీ ఉన్నవాళ్ళు, ఋతుస్రావం జరుగుతున్నప్పుడు, పెద్ద ఆపరేషన్ జరిగి 6 నెలల అయినప్పుడు రక్తదానం చేయకూడదు. ఇది రక్తదానం చేయకూడదు అనే దానికి సంబంధించింది. రక్తదానం తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు: కొంతసేపు 10 నుంచి 15 నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలి. ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. మత్తు పదార్థాలు తీసుకోవడం, పొగ తాగటం, డ్రైవింగ్ చేయటం అవి చేయకూడదు. అధిక బరువు ఎత్తడం గంట వరకు చేయరాదు. గంట తర్వాత అన్ని పనులు చేసుకోవచ్చు. ఇది రక్తదానం చేసిన తర్వాత పెద్ద ప్రాబ్లం అనేది ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. రక్తదానం ఎప్పుడు అవసరం అంటే ప్రమాదాలు జరిగి రక్తం కోల్పోయినప్పుడు, కాలిన గాయాల చికిత్సకు, ఆపరేషన్లు జరిగే సమయంలో, తీవ్ర రక్తహీనత ఉన్నప్పుడు, తలసేమియా రక్త కణాలు పుట్టని వారు అంటే పుట్టుకతో వచ్చేటువంటి ఒక రకమైనటువంటి డిసీజ్, హెమోఫీలియా ఉన్నవారికి పుట్టుకతో వచ్చే జబ్బు, ప్రసవ సమయంలో రక్తస్రావం జరిగినప్పుడు, క్యాన్సర్ రోగులకు. ఇది ఎలాంటి టైంలో చేయకూడదు అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. ఎప్పుడైతే మీ పుట్టినరోజు నాడు, మీ పెళ్లి రోజు నాడు, మీ గ్రాండ్ పేరెంట్స్కి సంబంధించినటువంటి పుట్టినరోజులు, లేకపోతే వాళ్ళు చనిపోయి ఉంటే జయంతులు, వాటి సందర్భంలో, వర్ధంతుల సందర్భంలో రక్తదానం చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ మహనీయుల జయంతి వర్ధంతులు, అదేవిధంగా స్వతంత్ర సమరయోధులు జయంతి వర్ధంతులు, అదేవిధంగా మీ అభిమాన నటులు ఎవరైతే ఉన్నారో ఫిల్మ్ యాక్టర్స్, మిమ్మల్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళ పుట్టినరోజు నాడు బ్లడ్ డొనేషన్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా రక్తదానం మహాదానం. రక్తదానం చేయాలంటే మంచి మనసు ఉంటే సరిపోతుంది. సో దాని ద్వారా ఒక మనిషిని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. గివ్ బ్లడ్ సేవ్ లైఫ్ అంటారు కదా, అది ఇదే. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. Thank you, thank you అన్నారు.